युवा हां चलो बैग ले आडने हां दा تھوڑا سمجھي تو چالو ٿي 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 بيٺي ٿي نه ٿو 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 సార్ ఫోటోగ్రాఫర్లు చాట్స్ చేయండి ఒక్క నిమిషం సార్ ఒక్క నిమిషం ఉండండి సమాచారం మేరకు చెప్పండి విషయాన్ని బయటికారులకు తెలియజేసి పట్టణంలో కొన్ని స్పా సెంటర్లో ఇల్లీగల్ యాక్టివిటీ జరుగుతుందని సమాచారం రావడంతో ఆ విషయాన్ని తెలియజేసి వారి యొక్క ఉత్తర్వుల మేరకు పార్వతమ్మ టెంపుల్ దగ్గరలో ఉన్న ఈ వీ టూ స్పా సెంటర్ పైన మా సిబ్బందితో రైడ్ చేయడం జరిగింది ఈ రైడ్ చేసినప్పుడు ఒక వ్యక్తి ఒక లేడీ పెట్టీంలో మసాజ్ చేయించుకుంటూ దొరకడం జరిగింది అంతేకాకుండా ఈ స్పాని తనిఖీ చేసినప్పుడు దానిలో కొన్ని కాండోమ్ ప్యాకెట్స్ పాటుగా కొన్ని గాంజా ప్యాకెట్స్ కూడా ఇక్కడ దొరకడం జరిగింది కాబట్టి ఈ స్పా సెంటర్ ఎవరైతే నిర్వహిస్తూ ఉన్నారో ఆ నిర్వహిస్తున్న వ్యక్తిని కస్టడీలోకి తీసుకుని అతని పైన కేసు నమోదు చేయడం జరుగుతుంది సార్ ఏమేమి సార్ అంటే ఇప్పుడు ఈ స్పా సెంటర్ ఆలో రెండు మూడు సార్లు గతంలో కంప్లైంట్ వచ్చినాయి అంటే ఇప్పుడు మీడికల్ కంప్లైంట్ వచ్చినాయా గతంలో చాలా సార్లు కంప్లైంట్ వచ్చింది రైట్ చేయడం జరిగింది అప్పుడు మేము రైడ్ చేసిన సమయంలో అక్కడ బై జరుగుతూ ఉన్నదా లేదా అన్నది తెలియదు మనం రైడ్ చేసాము అప్పుడు ఎవరో దొరకపోవడంతో మనం అతనికి వార్నింగ్ ఇచ్చి మరలా ఇట్లా జరుగుతామని చెప్పి సమాచారం వచ్చింది కాబట్టి మీరు ఇట్లాంటి ఇళ్ళకి రైతు చేయకూడదు అని చెప్పేసి వార్చ్ చేయడం జరిగింది కానీ ఈరోజు మనకి స్పాట్లోనే దొరకడంతో సార్ వ్యక్తి పైన కేసు నమోదు చేయడం ఏమేమి దీనిలో వచ్చేసి మేము వచ్చేటప్పటికి ఒక పర్సన్ ఉన్నాడు తను మసాజ్ చేయించుకుంటూ ఉన్నాను మేము ఎంటర్ అయ్యేటప్పటికే సార్ లేడీ తీసుకెళ్ళే పోవడం జరిగింది ఏమైనా ఉన్నా ఉన్నాయని చెప్పి వెరిఫై చేస్తుండే కొన్ని కాండోమ్ ప్యాకెట్స్ అనేవి ఇక్కడ దొరకడం జరిగింది దాంతో పాటు చిన్న మన డ్రెస్సింగ్ కవర్ లో ఉన్న గాంజా ప్యాకెట్స్ కూడా ఇక్కడ దొరుకుతుంది కాబట్టి ఇతని పైన సదరు ఆ సెక్షన్ కేసు నమోదు చేసి అమ్ముతున్నారు అతను అయితే పర్చేజ్ చేయడానికి అమ్మడానికే ప్యాకెట్స్ చేసి పెట్టుకున్నాడు కాబట్టి লেট নহয়